పిల్లలకి ఆ ఏజ్ బై అలా పెరుగుతున్న కొద్దీ పెరిగిపోతుంది ఆ సైట్, అలా పెరిగిపోతుంది. దానికి కారణం ఏంటి? They are not getting adequate adequate blood supply to their eyes.
హ్మ్. హ్మ్.
Eyes ఊరికే వస్తుందా? బ్రెయిన్ సప్లై అయితే ఐస్ కూడా వస్తుంది. బ్రెయిన్కి సప్లై అయితే ఐస్ కూడా ప్రొపోర్షనేట్గా ఉంటుంది. ఏంటి, మీరు ప్రాణాయామం చేస్తున్నప్పుడు మొదట్లో కొంతమంది నాలుక తడారిపోయింది, గొంతు ఎలాగైనా అంటారు. మీరు అలా చేస్తుండండి,
హ్మ్.
మీకు ఎప్పుడు ఇక్కడ డ్రై ఉండదు, టంగ్ ఎప్పుడు మాయిస్ట్గా ఉంటుంది. ఏంటి, ఐస్ కూడా మంచి దీనిగా ఉంటాయి. కారణం ఏంటంటే you are getting blood supply. So our eyesight is totally depending upon the blood supply to the eyes. So అది మనం ఈ సాధన చేస్తుంటే ఇదివరకు ఉండేవి అవన్నీ పోతాయి.
హ్మ్.
అంటే ఇది క్రా క్రానిక్గా ఉంటే ఏమో కష్టం, కానీ చాలా వరకు పోతాయి. నాకు ఆ షార్ట్ సైట్ ఉండేది. నేను నేను ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు migrane పేషెంట్ని.
హ్మ్.
అంటే నాకు ఈ పార్సి నొప్పి అంటారు చూసారా, అది మా ఫ్యామిలీ అంతా అది ఉంది.
హ్మ్.
అప్పుడు కళ్ళద్దాలతోనే గురువుగారి దగ్గరకు వచ్చాను.
హుహు.
గురువు గురువుగారి దగ్గరకు వచ్చిన తర్వాత ఒక జస్ట్ తీసుకున్న ఒక one one or one year అయింది అనుకుంటాను. శివానంద పరమహంస వారి జయంతి, మన పరమ గురు జయంతి నాడు ఈ ఈ సర్వీస్ దిగిపోయినట్టు కళ్ళజోడు తీసి అక్కడ పక్కన పెట్టాను. పక్కన పెడితే ఎవరో పట్టుకుపోయారు. అది ఎవరో పట్టుకుపోయారు ఇంకో తండ అనుకుని. ఆ కళ్ళజోడు పోయింది, నా సైటు పోయింది.
మరి పెట్టుకోలేదు.
మళ్ళీ this happened forty years back.
హ్మ్.
అన్నీ మన చేతిలో ఉన్నాయి.
హ్మ్.